ఇది తిరుమల సీడ్స్ సర్కార్ 22 అనే ఫీల్డ్లో ఉన్నాము. ఇది రామకృష్ణాపురం రాము అనే రైతు వేశాడు. ఇది పరకాల డివిజన్లో రామకృష్ణాపురం అనే విలేజ్, వరంగల్ జిల్లా, వరంగల్ డిస్ట్రిక్ట్. ఇది కాపు ఒకసారి చూద్దాము. చూడండి, మొదలు దృఢంగా ఉంటుంది, వేరు వ్యవస్థ బాగా లోపల చొచ్చుకొని పోద్ది. చేను సైజు, కాయ సైజు ఏదైతే కింద సైజు ఏదైతే ఉందో పైన కూడా అదే సైజు మెయింటైన్ అవుద్దండి. ఇట్లా అవడం వల్ల మనకి దిగుబడి ఎక్కువ వస్తుంది. ఎందుకంటే కాయ సైజు ఒకే పరిణామంలో ఉండటం వల్ల రెండు తంతెలు, మూడు తంతెలు, ఇది రెండో తంతె కూడా అలాగే ఉండటం వల్ల మనకు సమానమైన కాయ ఇస్తున్నప్పుడు కాయలో శాతం కరెక్ట్గా బాగా ఎక్కువగా ఉండటం వల్ల మనకు బరువు బాగా వస్తుంది. కలర్ కూడా చూడండి, కలర్ ఎంత బాగుందో ఒకసారి చూద్దాం. కలర్ ఎంత బాగుందో, మంచి సిక్నెస్ వస్తుంది. తెగులు దాదాపుగా అసలు తెగుళ్ళని దాదాపుగా తట్టుకుంటుంది, మ్యాక్సిమం తట్టుకుంటుంది, తెగులు రాదు. ఇప్పుడు దాదాపుగా ఇది 2 ఎకరాల పొలం. ఇది ఈ 2 ఎకరాల పొలంలో రెండో తంతి వచ్చింది. ఫ్లెష్ చూడండి, అసలు ఫ్లెష్ ఎంత బాగుందో చూడండి. ఆ పూత చూడండి ఎంత బాగుందో, పూత చాలా మంచి పూత వచ్చింది. మళ్ళీ రెండో తంతి కూడా వచ్చింది. ఇది యూనిఫామ్, మంచి యూనిఫామ్ ఉంది. ఎక్కడ ఎక్కడ కూడా మంచి యూనిఫామ్ అంటే ఒకే సైజు ఒకే పరిణామంలో ఉంది. తర్వాత తెగుళ్ళని సమర్థవంతంగా తట్టుకొని, తెగుళ్ళని మ్యాక్సిమం తెగుళ్ళని సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఈ హైబ్రిడ్ ఎకరానికి 35 నుంచి 40 క్వింటాలు దిగుబడి వచ్చే రకం. ఇది ఇప్పుడు మనం ఇచ్చిన దగ్గర దగ్గరగా ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు స్టేట్లలో కూడా అమ్మాము. ఎక్కడా కూడా తెగులు అనేది రాలేదు. తెగులు అనేది ఎక్కడా కూడా రాలేదు. ఆకు చాలా పలచగాను, తర్వాత కాయ సైజు మంచి పరిణామంలో ఉండి మంచి దిగుబడి, ఎక్సలెంట్ దిగుబడి, 35-40 క్వింటాలు వచ్చే దిగుబడి కాసింది. ఒకసారి ఇలాంటి మేలైన వంగడాలు ప్రతి రైతు వేసుకొని అత్యధిక దిగుబడులు సాధించాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇది తెలంగాణ, ఆంధ్ర ఏ ప్రాంతంలో అయినా ఏ నేలలో అయినా సరే వేసుకునే మంచి మేలైన రకం వంగడము. ఇలాంటి రకాలని రైతులందరూ వేసుకొని అత్యధిక దిగుబడులు సాధించి బాగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. Thank you sir, thank you very much.